గ్రీన్ గుంటూరు-క్లీన్ గుంటూరు సాధన కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. తూర్పు నియోజకవర్గం రెడ్ ట్యాంక్ కాంప్లెక్స్ లో గురువారం ఎమ్మెల్యే నజీర్ తో కలిసి స్వచ్ఛహిత సేవా పరిసరాల పరిశుభ్రత కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. అక్టోబర్ రెండు వరకు ఒక్కో రోజు ఒక్కో కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు పాల్గొన్నారు.
వాడిన వస్తువులను పునర్వినియోగ విద్యుత్ వృధా కాకుండా జాగ్రత్త పడతాను. నేను స్వచ్ఛతా హీ సేవ భాగంగా సహాయం చేస్తుందని నమ్ముతూ మన ఆంధ్రప్రదేశ్.
స్వచ్ఛ భారత్ మిషన్ లో భాగంగా Swachhata Hi Seva twenty twenty five ninth edition September seventeen నుంచి అక్టోబర్ ట్వెల్త్ దాకా ప్రతిరోజు కూడా ఒక్క ఒక్క యాక్టివిటీతో మనము జరుపుతూ ఉన్నాము. ఈ రోజు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ శ్రమదాన్ అనే ఈవెంట్ నేషనల్ లెవెల్ ఈవెంట్ దేశవ్యాప్తంగా ఈ రోజు సేమ్ టైంలో ఎయిట్ ఓ క్లాక్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి స్వచ్ఛతా కార్యక్రమం జరుగుతుంది. మన జిల్లాలో కూడా అన్ని ఏరియాస్ లో కూడా ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతున్నది. ఇప్పుడు ఈ రోజు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఫిఫ్టీ సెవెన్ వార్డ్స్ లో కూడా మనము చేస్తున్నాము. దీంట్లో అందరూ కూడా ప్రజాప్రతినిధులు, ఎన్జిఓస్, స్టూడెంట్స్, ఇక్కడ ఉన్న శానిటరీ వర్కర్స్ అందరూ.
కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈరోజు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ పరిశుభ్రంతో పేరుతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తీసుకొని దేశంలో అన్ని ప్రాంతాల్లో కూడా స్వచ్ఛత గురించి మాట్లాడేటువంటి ఒక ఈవెంట్ని ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సామాన్యులకు సైతం అవగాహన కల్పించేటువంటి విధంగా సెప్టెంబర్ పదిహేడు నుంచి గాంధీ జయంతి వరకు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అనేక అంశాల మీద తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మనందరూ కూడా భూతంలో ఉన్నటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని వాడడాన్ని నిషేధించడంతో పాటు, అలాగే చేతులు కడుక్కోవడం అంశాల దగ్గర నుంచి, మొక్కలు నాటేటువంటి కార్యక్రమం దగ్గర నుంచి, లెగసీ వేస్ట్ మొత్తాన్ని కూడా అన్ని స్కూల్స్, అలాగే పబ్లిక్ ప్లేసెస్, అలాగే మిగతా ప్రభుత్వ కార్యాలయాలతో పాటు ఈరోజు కామన్ మ్యాన్ కూడా ఒక అవగాహన కల్పించి సామాన్యమైనటువంటి వ్యక్తి కూడా.
ఈరోజు గుంటూరులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అలాగే స్వచ్ఛ హీ సేవ కార్యక్రమంలో భాగంగా మరి గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఈరోజు మన ముఖ్య అతిథిగా గౌరవ కలెక్టర్ గారు సర్య గారు, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు నజీర్ గారు, గౌరవ కమిషనర్ గారు శ్రీనివాస్ గారు, ఇంకా తోటి కార్పొరేటర్లు అందరూ కూడా ఇక్కడ విచ్చేశారు, కూటమి నాయకులందరూ కూడా. ముఖ్యంగా ప్రతి పౌరుడి యొక్క బాధ్యతగా శుభ్రత, పరిశుభ్రత, క్లీన్ గుంటూరులో, క్లీన్ అండ్ గ్రీన్ గుంటూరులో భాగంగా ప్రతి